గ్రామ మరియు వార్డు సచివాలయ వ్యవస్థ, రెండు వాలంటరీ వ్యవస్థ. ఈ రెండు విషయాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక సంచలనమైన చర్చ జరుగుతుంది. కానీ ఈ చర్చ అనేది అసంబద్ధంగా జరుగుతుంది, వాస్తవంగా నిజాలు బయటికి రావడం లేదు. ఓకేనండి. రెండోది ఏంటంటే ఈ గ్రామ మరియు వార్డు రెండు వాలంటరీ వ్యవస్థలు అనేవి రాజ్యాంగబద్ధంగా వీటి స్థితిగతులు ఏంటో చర్చించాలి. ఓకే, మీకు ఏంటంటే ఈ ప్రజాస్వామ్య, భారత ప్రజాస్వామ్య వ్యవస్థలో మీరు ఏ ప్రజాస్వామ్య చర్చ జరిగినా అది రాజకీయాల్లో ఉండకూడదు. అది రాజ్యాంగబద్ధంగా చర్చ జరిగినప్పుడు దాని వాస్తవాలు బయటపడతాయి. ఇప్పుడు గ్రామ మరియు వార్డు సచివాలయ వ్యవస్థ, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థలు అనేవి రాజ్యాంగ ఆధారంగా చర్చిద్దాం. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికార పార్టీ తప్ప, అపోజిషన్ పార్టీ తప్ప అసలు ఏమి కావాలి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ప్రజలకు లబ్ధి చేకూరుతుంది, ఇవన్నీ మనకు వస్తాయి. సో ఇప్పుడు చర్చ అంతా ఈ ప్రజాస్వామ్యంలో జరిగే చర్చ రాజ్యాంగ ఆధారిత చర్చిద్దాం. ఇప్పుడు రాజ్యాంగం ఏం చెప్తుంది, అసలు గ్రామ వార్డు మరియు వాలంటీర్ వ్యవస్థ, పర్టికులర్ వాలంటీర్ వ్యవస్థ రాజ్యాంగబద్ధమా కాదా అనేది ఫస్ట్ తేల్చాలి మనం. ఒకటి ఏంటంటే మనకి భారతదేశం రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత 1992లో మనకి 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాలు, 73rd 74th constitutional amendment acts 1992 వచ్చినాయి అండి. అది ఎప్పుడో మొదలు పెడితే అంటే సుమారు 50 సంవత్సరాల తర్వాత కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్స్ వచ్చినాయి. ఇవి దేని ఆధారంగా వచ్చినాయి అంటే మనకి directive principles of state policy, ఆదేశ సూత్రాలు అనేవి ఉంటాయి. ఓకే, చాలా ఇంపార్టెంట్ ఆదేశ సూత్రాలు. ఈ ఆదేశ సూత్రాలు అనేవి ప్రభుత్వానికి ఇచ్చే సూచనలు. ప్రాథమిక విధులు అనేవి విధులకి సిటిజన్స్కి ఇస్తాయి. మీరు ఇది చెయ్యండి, మీరు ప్రభుత్వం వైపు, భారతదేశం వైపు మీరు చేయండి అని ప్రాథమిక విధులు చెప్తాయి, ఫండమెంటల్ డ్యూటీస్. వేరే ఫండమెంటల్ రైట్స్ అనేవి ఏం చేస్తాయి? ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు అనేవి పౌరులకి ఇచ్చేవి. ఇవి స్టేట్ గవర్నమెంట్ మీద గుదిబండ లాంటివి అనమాట, అది నిర్వర్తించాలి. అది కాకుండా ఆదేశ సూత్రాలను ఉంటాయి అనమాట. ఆర్టికల్ 51A దగ్గర ఈ ఆదేశ సూత్రాలు, directive principles of state policy ఏం చెప్తుందంటే ప్రభుత్వం ఏం చేయాలి. ఈ ఆదేశ సూత్రాల లక్ష్యం మనకి ఏంటంటే సామాజిక ఆర్థిక న్యాయం అనేది వస్తుంది. ప్రాథమిక హక్కులు అనేవి రాజకీయ న్యాయానికి వస్తాయి, రాజకీయ హక్కులకు సంబంధించి వస్తాయి. సో ఈ విధంగా directive principles of state policy, ప్రాథమిక హక్కులు అనేవి మనకేంటి, సంక్షేమ రాజ్యం అనే, అంటే వెల్ఫేర్ స్టేట్ అనేది లక్ష్యం అవుతుంది. అది కాన్స్టిట్యూషన్ లక్ష్యం అనమాట. ఇప్పుడు ఈ గ్రామ వార్డు వాలంటీరీ వ్యవస్థలు అనేవి ఈ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో ఆర్టికల్ 40 ప్రకారం వర్తిస్తాయి. 40 ప్రకారం, ఈ 40 ఆధారంగానే ఈ రెండు రాజ్యాంగ సవరణ చట్టాలు చేయగలరు. 73, 74 చేశారన్నమాట ఆర్టికల్ 40 ప్రకారం. ఈ వ్యవస్థ, ఈ 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాలు, అదేవిధంగా ఆర్టికల్ 40 నుండి మనకి ఇంకొక రాజ్యాంగంలో 7th schedule ఉంటుంది. ఈ 7th schedule ఏం చేస్తా అంటే కేంద్ర ప్రభుత్వం అంటే యూనియన్ గవర్నమెంటు దాని యొక్క అథారిటీల హక్కులు, అదేవిధంగా దాని పవర్స్, అథారిటీ అధికారాలు, స్టేట్ గవర్నమెంట్ అధికారాలు, అదే కాకుండా యూనియన్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్, రాష్ట్ర ప్రభుత్వం రెండింటికి కలిపిన కాంకరెంట్ లిస్ట్ అని ఒకటి ఉంటుందండి. ఇప్పుడు ఈ ఆర్టికల్ 7th షెడ్యూల్లో ఈ ఫిఫ్త్ అనేది లిస్ట్ 2 ఆఫ్ the fifth అనే దాని ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి పంచాయతీలకు సంబంధించి అంటే లోకల్ గవర్నమెంట్ అంటే కింది మూడో స్థాయిలో గవర్నమెంట్ లోకల్ అంటే స్థానిక ప్రభుత్వాలకు సంబంధించి సర్వ అధికారాలు, పూర్తి అధికారాలు సంక్రమించాయి. యూనియన్ గవర్నమెంట్ ఇంది ఇన్వాల్వ్ అవడానికి లేదు. దీని ప్రకారం ఓ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థని స్టేట్ గవర్నమెంట్ పూర్తిగా పెట్టుకోవచ్చు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ జగన్ గారి ప్రభుత్వం చేసింది ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ అనేది రాజ్యాంగబద్ధమే, ఇందులో ఎటువంటి దాంట్లో విమర్శ ఏమీ లేదు. తర్వాత వాలంటరీ వ్యవస్థ, అసలు ఇది ఏంటంటే ఎవరైనా వాలంటీర్గా పెట్టుకోవచ్చు. ఇక్కడ వాలంటరీ వ్యవస్థను ఏం పెట్టారు? ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థకి అంటే ఈ ప్రజలకి, ఈ వాలంటరీ వ్యవస్థ అనేది ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధి, bridge between the people and government అని. ప్రభుత్వం ఎన్నో సర్వీసులు ఉంటాయి, 35 డిపార్ట్మెంట్లు ఉంటాయండి. 35 డిపార్ట్మెంట్లు 504 సర్వీసులు ఉన్నాయి. ఒక వివిధ రకాల సేవలు, విద్య, వైద్యం, ఎన్నో రకాల సేవలు ఉంటాయి అనమాట. ఈ సేవలు అంటే 504 రకాల సేవల్ని, 35 ప్రభుత్వ శాఖలకు సంబంధించిన సేవల్ని ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా, ఈ గ్రామ వార్డు వ్యవస్థల ద్వారా ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఈ ప్రభుత్వం చేసింది. కాబట్టి ఇది రాజ్యాంగబద్ధమే, దీని లక్ష్యం కూడా గొప్పదే, ఇందులో ఎటువంటి తేడా లేదు. మరి రాజ్యాంగబద్ధమే, లక్ష్యం మంచిదే, ఒక చేస్తున్న పని కూడా బాగుంది. ఎందుకు? 2,55,000 మంది వాలంటీర్లు ఉన్నారు. ఓకే, అదేవిధంగా 1,34,600 దాకా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలు ఉన్నాయి. సుమారు రాష్ట్రంలో 1,62,000 చదరపు కిలోమీటర్ల ప్రాంతంలో సుమారు 26 జిల్లాలు ప్రజెంట్ అనుకుంటే ఈ జిల్లాల్లో మనకి ఎంత ఉన్నాయి? 15,004 సచివాలయ గ్రామ వ్యవస్థలు ఉన్నాయి. గ్రామ వార్డు సచివాలయాలు పెట్టారు 15,004. ఇందులో వీళ్ళు 72 గంటల వ్యవధిలోనే ఏ సేవలైనా ఇవ్వడం జరుగుతుంది. సో అద్భుతం అని చెప్పవచ్చు, ఈ విషయంలో తిరుగులేదు. ప్రభుత్వ సేవలన్నీ ప్రజల వద్దకు వెళ్ళిపోతున్నాయి. ఇలాంటి వ్యవస్థ మనం, it is unprecedented, we have never seen such kind of this local government system at any part of the country, in any state of the country. అద్భుతం అవుతుంది. కానీ ఇక్కడ ఒక రాజ్యాంగం ప్రకారం ఒకటి జరగడం లేదు. అది ఏమిటి? రాజ్యాంగం ఏం చెప్తుంది? ఆర్టికల్ 40 ఏం చెప్తుంది?
స్టేట్ అనేది అంటే స్టేట్ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ స్థానిక ప్రభుత్వాన్ని రిప్రజెంటేటివ్ డెమోక్రసీ చేయమంటుంది. అంటే ప్రాతినిధ్యపు అంటే స్వల్ప స్వయం సమృద్ధి గల గవర్నమెంట్ ప్రభుత్వ పాలన సాగాలి. అంటే సర్పంచ్ ఒకళ్ళు ఉంటారు, వాళ్ళని ప్రతి 5 సంవత్సరాలకి ఎలక్ట్ చేయబడతారు. ఒకే వార్డు మెంబర్లు ఉంటారు. అదేవిధంగా అర్బన్ వ్యవస్థలో కూడా అర్బన్ లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ ఉంటారు, మేయర్ వ్యవస్థ ఇవి ఉంటాయి. ఈ గవర్నమెంట్ని రిప్రజెంటేటివ్ డెమోక్రసీ అన్నారు 3 టైర్ సిస్టంలో. తెలుసు కదండి మనకి, గ్రామం తర్వాత జిల్లా, ఇంటర్మీడియట్ ఉంటాయి. సో ఈ వ్యవస్థని ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్కి ప్రాతినిధ్యం ఏమిటి, ఇది క్వశ్చన్ ఇక్కడ. ఇప్పుడు ఏంటి, ఆర్టికల్ 40 ప్రకారం 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాలు ఏం చెప్తున్నాయంటే రాష్ట్ర ప్రభుత్వం అనేది కేంద్ర ప్రభుత్వం, పర్టికులర్ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ స్థానిక ప్రభుత్వాన్ని రిప్రజెంటేటివ్ ఎలక్టెడ్ గవర్నమెంట్ అంటే ఎన్నిక కాబడిన పూర్తి స్వయం సమృద్ధి, స్వయం అధికారం గల ఒక ప్రాతినిధ్యపు ప్రజాస్వామ్యం ఉండాలి. ఇది లేదు. ఎందుకంటే ఈ వాలంటరీ వ్యవస్థ, గ్రామ వార్డు వ్యవస్థలు అనేవి అధికార దర్పంతో జరుగుతున్నాయి. ఓకే, ఇది కింద లేదు. సో ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ సర్పంచ్ అధికారాలు లేవు. రాజ్యాంగం చెప్పిన సర్పంచ్ ఎన్నిక కాబడిన స్వయం సమృద్ధి అంటే ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం ప్రభుత్వం, లోకల్ స్థానిక ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఇవి పనిచేయడం లేదు. That is only the defect. ఇది వాస్తవం రావడం లేదు ఈ చర్చలో. అర్థమైందండి? ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ అద్భుతం, తిరుగులేదు, అది రాజ్యాంగబద్ధమే. కానీ ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ అనేది ఎన్నిక కాబడిన స్థానిక నేతల అంటే స్థానిక గ్రామ సర్పంచి లేదా మేయరు లేదా అర్బన్ వీళ్ళ ఆధ్వర్యంలోనే వీళ్ళు పనిచేయాలి. వాళ్ళ అధికారాన్ని కోసే విధంగా ఉండకూడదు. రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పటికీ అధికారం ఉంటారు. ఇప్పుడు గ్రామ సెక్రటరియట్ అని, సెక్రటరీ అని, డిస్టిక్ కలెక్టర్ అని, జడ్పీ చైర్మన్ అని ఉంటారు. వాళ్ళ అథారిటీ కంటే ఈ స్థానికంగా ఎన్నిక కాబడిన సర్పంచుల అధికారాలను ముఖ్యం అనమాట. అది రాజ్యాంగబద్ధం. ఇది ఒకటి డిఫెక్ట్, ఇది మనకు లోపం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు చూద్దాం ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ అనేది ఏ లక్ష్యంతో పెట్టారు? ప్రతి వాళ్ళకి అంటే ప్రతి 50 మందికి ఒక వాలంటీర్ వ్యవస్థ పెట్టడం జరిగింది. ప్రతి 50 కుటుంబాలకి 504 సర్వీసులు, ఓకే, ప్రభుత్వ సేవలు 35 శాఖలకు సంబంధించి 72 గంటల వ్యవధిలో వాళ్ళు చేస్తున్నారా లేదంటే చేస్తున్నారు. ఇప్పుడు సుమారు 3,80,00,000 అభ్యర్థనలు వచ్చినాయి వివిధ సేవలు అన్నిటినీ పరిపూర్ణంగా చేస్తున్నారు. గ్రీవెన్స్ సెల్ అద్భుతంగా ఉంది. ప్రభుత్వ ప్రజల ఆమోదం దీనికి ఉందని మనకు అర్థమవుతుంది. అంటే ప్రజల్లో ఇది బాగా వెళ్ళింది. ఎందుకంటే ఒక వృద్ధ పెన్షన్ కోసం ఒక అవిటి వాళ్ళు వీళ్ళు, లేకపోతే ఒక స్త్రీ అంటే సమాజంలోకి వచ్చి గౌరవంగా బతికిన ఒక స్త్రీ సమాజంలోకి వచ్చి ఈ వాలంటీర్ వ్యవస్థలో క్యూలో నిలబడలేకపోయేవారు ఒకప్పుడు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి ఇస్తున్నారు. సో అద్భుతం ఈ విషయంలో. ప్రజలు సంతృప్తిగా ఉన్నారు, వీళ్ళు సంతృప్తిగా ఉన్నారు. సో 2 లక్షలు ఇంతమందికి 3,85,000 మందికి జాబ్స్ కూడా సంక్రమించారు. అఫ్ కోర్స్ వీళ్ళు మంచి శాలరీస్ ఉంటే ఈ 2,85,000 500కే పని చేస్తున్నారు, 5,000కే పని చేస్తున్నారు. 5,000 రూపాయలు చాలా తక్కువ. According to government GO 1001 ప్రకారం ఏంటంటే 3 రోజులే పని ఉండాలి, సోమ బుధ మళ్ళీ రోజు విడిచి శుక్రవారం. కానీ వీళ్ళు 24 గంటలు వారం అంతా పని చేస్తున్నారు. సో వీళ్ళకి కొంచెం సఫరింగ్ అనేది ఉంది. ఈ సఫరింగ్ ఉండడానికి కూడా కారణం ఏంటంటే చాలా సఫరింగ్ ఉంది, ఎందుకంటే వాళ్ళ మీద డిమాండ్ ఎక్కువైపోయింది, సో సేవలు ఎక్కువైపోయింది. సో ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇంకా చర్యలు తీసుకోవాలి. వీళ్ళు 2,55,000 మంది దుర్భర జీవితమే అని చెప్పాలి. ఎందుకంటే 5,000 రూపాయలకి 24 గంటలు చెప్పిన నెలంతా పనిచేయలేరు. సో అక్కడ చాలా హైలీ క్వాలిఫైడ్ పీపుల్ ఉన్నారు, ఎందుకంటే జాబ్స్ లేకపోవడంలో క్వాలిఫైడ్ పీపుల్ ఉంటారు, ఇండియాలో ఎక్కడైనా జరిగేది అది. సో ఈ విషయంలో వీళ్ళ స్కిల్స్ని ఉపయోగించుకోవాలి. వారానికి 3 రోజులు పనే ఉండాలి స్ట్రిక్ట్గా, మిగిలిన 3 రోజులు వాళ్ళ స్కిల్స్ తీసుకుని వాళ్ళకి ఇంకా ఏదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఏదైనా ఉండేటట్టు, ఇంకా స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్స్ అని ఉంది, నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ మిషన్ అని, అలాంటి విషయాల్లో వాళ్ళకి ఎన్నో రోబోటిక్స్ విషయాలు చేయాలన్నమాట. సో ఇదనమాట. సో రాజ్యాంగబద్ధంగా చూస్తే వాలంటరీ గ్రామ వ్యవస్థ అద్భుతం, కానీ అది ప్రాతినిధ్య ప్రజాస్వామ్యం ప్రకారం article the essence of article 40 ప్రకారం ఏంటంటే ఎలా ఎన్నిక కాబడిన సర్పంచులు మేయర్లు వీళ్ళ కింద ఉండాలి, కానీ అది పూర్తిగా అధికార దాహం ఉండకూడదు, అది లోపం జరుగుతుంది. సో ఈ వ్యవస్థలో ఇప్పుడు ప్రభుత్వం కానీ వచ్చే అపోజిషన్ పార్టీస్ కానీ ఈ విషయంపై దృష్టి పెట్టాలి. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అతి పెద్ద లోపం ఏంటంటే అపోజిషన్ పార్టీలు కూడా ఈ విషయాన్ని తీయడం లేదు. ముఖ్యమైన విషయం దీన్ని ఎలా డిఫెక్ట్, అసలు సొల్యూషన్ ఏంటంటే ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ వాలంటరీ వ్యవస్థ ఉండి తీరవలసిందే. ఓకే, అకార్డింగ్ టు my నేను చెప్పేది ఏంటంటే ఈ వీళ్ళని తీయడానికి లేదు, వీళ్ళందరూ ఒక అద్భుతం చేస్తున్నారు, వీళ్ళు అద్భుతమైన ఒక సృష్టి జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అపోజిషన్ పార్టీలు అన్ని ఒక్క విషయాన్ని వాస్తవాన్ని గుర్తించడం ఏంటంటే ఈ 73, 74 రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం ఆర్టికల్ 40 నుంచి వచ్చిన దాని ప్రకారం ప్రభుత్వం ఏం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ ఎటువంటి సంబంధం ఉండదు, ఇన్వాల్వ్ అవ్వడానికి ఉండదు అసలు. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం ఇన్వాల్వ్ అవ్వడానికి లేదు, షెడ్యూల్ 7th ప్రకారం, లిస్ట్ 5 ప్రకారం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి, లేకపోతే వచ్చే ప్రభుత్వం ఏం చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీలకి సంక్రమించదగిన అన్ని అధికారాలు బదలాయింప జరగాలి. అప్పుడు సర్పంచులకి ఎలక్టెడ్ గవర్నమెంట్కి అంటే గాంధీ ఆశించిన అద్భుతమైన స్థానిక ప్రభుత్వాలు అనేవి సిద్ధిస్తాయి. అక్టోబర్ 2, 2019 4 సంవత్సరాలు పూర్తయింది. ఇప్పుడు అక్టోబర్ గాంధీ ఆశించిన ఇది గాంధీ తత్వం ప్రకారమే దీని ఆర్టికల్ 40ని గ్రామ స్వరాజ్యం అనేది ఆర్టికల్ రాజ్యాంగంలో పెట్టడం జరిగింది. మనకి వెల్ఫేర్ స్టేట్ అనేది స్థానిక ప్రభుత్వాలు చాలా ముఖ్యమండి. ఈ స్థానిక ప్రభుత్వాలకి అధికారాల బదలాయింపు జరగాలి. ఏ అధికారాలు అంటే సేవలకు సంబంధించినవి, అదేవిధంగా తనకు తాను పన్నులు విధించుకుని వసూలు చేయాలి. ఇప్పుడు గ్రామ పంచాయతీలకు నిధులు లేవు. ఎందుకు నిధులు లేవు అంటే కేంద్ర ప్రభుత్వం ఒకటి నిధులు ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఫైనాన్స్ కమిషన్ ద్వారా ఇవ్వాలి, స్వయంగా వాళ్ళు విధించుకున్న ట్యాక్సుల ద్వారా. 3 రకాల నిధులు ఉంటే కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వస్తున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావడం ఫైనాన్స్ కమిషన్ వేయడం లేదు. ఎలక్షన్స్ అనేవి ఉన్న సర్పంచులకు అధికారాలు సంక్రమించడం లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం 73, 74 రాజ్యాంగ సవరణ చట్టాల ప్రకారం గ్రామాలకి అధికారాలను బదలాయింపు చేసి వాటి పన్నులు వదిలించుకుని ఎక్కువ సోర్స్ని క్రియేట్ చేసుకునేలాగా ఉండగలిగితే ఈ వ్యవస్థ అనేది నిజంగా చెప్తున్నానండి, ఒక భారత ప్రజాస్వామ్య చరిత్రలోనూ ఒక అద్భుతం అవ్వచ్చు. సృష్టి మంచిది, దాన్ని సక్రమంగా వినియోగం కూడా జరుగుతుంది, కానీ ఆ వినియోగం అనేది రాజ్యాంగబద్ధంగా సాగాలి. అందుకే విమర్శలు. సో ఇది నేను చెప్పడానికే ఇది నేను చేయడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు చేయవలసిన అధికార బదలాయింపు, ఓకే, ఎన్నిక కాబడిన సర్పంచ్ల వీళ్ళకే పూర్తి అధికారాలు, వాళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళు ఉండాలి. అధికారులు ఉండొచ్చు, వీళ్ళ ఆధ్వర్యంలో ఇవి ఉండాలి. అంటే అధికారులు, ఎన్నిక కాబడిన ప్రభుత్వం ఎక్కువ పాత్ర పోషిస్తే ఈ వ్యవస్థ ఒక అద్భుతమైన ఇచ్చి సంక్షేమ రాజ్యం, ప్రజల వద్దకు పాలన, ప్రజలకే అన్ని సేవలు 72 గంటలు వెళ్ళడం అనేది సిద్ధించడం అనేది జరుగుతుందండి. అప్పుడు మనకి ఎటువంటి ఉండదు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేది గ్రామ స్వరాజ్యం, గాంధీ ఆశించిన గ్రామ స్వరాజ్యం అనేది పూర్తిగా మనకి వాస్తవ రూపం దాలుస్తుంది.